జై శ్రీమన్నారాయణ, జై భగవద్ రామానుజ. ఆచార్యవాణి కార్యక్రమానికి సహృదయులందరికీ, నీతి కోవిదులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇంతకుముందు మనం సమాజంలో ఉండేటువంటి సత్ప్రవర్తన గలవాళ్ళు, మధ్యమ ప్రవర్తన గలవాళ్ళు, అధమ ప్రవర్తన గలవాళ్ళు, వాళ్ళ యొక్క విధానాలు, వారు వారు ఎందువల్ల ఉత్తములుగా గౌరవింపబడుతున్నారు, మధ్యములుగా పరిగణింపబడుతున్నారు, అధములుగా తిరస్కరింపబడుతున్నారు, ఏ ఏ క్రియాకలాపాలను వారిని ఆయా స్థానాల్లో నిలుపుతున్నాయి, అలాంటి సందర్భంలో మనం ఎలాంటి వారితో మెలగాలి, ఎవరితో కలిసి తిరగాలి, ఎవరి సహాయం తీసుకోవాలి, ఎవరి సేవ చేయాలి, సమాజంలో కలిసి ఎవరితో నడవాలి, ఇలాంటి విషయాలు మనం తెలుసుకున్నాం. ఎవరిని దూరంగా ఉంచాలి, ఎవరితో కనీసం వ్యవహారం చేయకుండా వాళ్ళని తగినంత దూరంలో ఉంచడం ద్వారా మనం ప్రమాదాలు కొని తెచ్చుకోకుండా సుఖంగా జీవనం చేయొచ్చు. సమాజ ఉద్ధరణకు మన వంతు బాధ్యతని ఎవరితో కలిసిమెలిసి తిరగటం వల్ల నిర్వహించవచ్చు. ఎవరితో కలిసిమెలిసి తిరిగితే సమాజానికి ద్రోహులమైపోయి వారి వల్ల మనము మన వాళ్ళ వాళ్ళు చెడిపోయి సమాజానికి అపకీర్తిని తీసుకొస్తాం అనే విషయాలు మనం ముచ్చటించుకోవడం జరిగింది. ఈ రోజున మరికొన్ని విషయాలు ముచ్చటిద్దాం. అనిజ్యయా కువివాహై వేదస్యోత్పాదనేన చ కులన్యకులతాం కులాన్యకులతాం యాంతి ధర్మస్యాతిక్రమేణ చ. అనిజ్యయా కువివాహై వేదస్యోత్పాదనేన చ కులాన్యకులతాం యాంతి ధర్మస్యాతిక్రమేణ చ. అనిజ్యయా కువివాహైః వేదస్య ఉత్సాదనేన చ కులాన్యకులతాం యాంతి ధర్మస్య అతిక్రమేణ చ. నాలుగు సందర్భాల్లో మనం అనుకున్నటువంటి వంశాలు అవి అవి చెల్లాచెదరైపోతాయి. సమాజంలో వాటికి గుర్తింపు తగ్గిపోతుంది, అమర్యాద పాలైపోతాయి. కాబట్టి మన పెద్దలు సంపాదించినటువంటి ఆ కుల గౌరవం, వంశ ప్రతిష్ట ఏదైతే ఉందో అది నిలబడేటట్టుగా ప్రతి మనిషి చూసుకోవాలి. అలా మనం ప్రవర్తించాల్సి ఉంటుంది. ఏమేం చేస్తే ఆ వంశ గౌరవము, పెద్దలు తీసుకొచ్చినటువంటి ప్రతిష్ట భంగం కాకుండా, భగ్నం కాకుండా ఉంటాయో మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఇక్కడ వ్యతిరేకంగా చెప్తున్నారు, ఇలా చేయటం వల్ల వంశ ప్రతిష్టలు నాశనం అవుతాయి. పెద్దవాళ్ళు సంపాదించినటువంటి పేరు ప్రఖ్యాతులు నశించిపోతాయి. ఏమేం చేయటం వల్ల వంశాలకు కళంకం వస్తుంది అన్నది ఈ శ్లోకం ద్వారా విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. అనిజ్జయా యజ్ఞాలు చేయకపోవటం వల్ల, కువివాహై విధి విధానంగా చేయకుండా అక్రమంగా ధర్మాతిరిక్తంగా వివాహాలు జరిపించినట్టయితే, తర్వాత వేదస్య ఉత్సాదనేన చ వేదానికి విధ్వంసం చేయటం, వేదాలని నాశనం చేయటం, వేదాలని విడిచిపెట్టడం, వేదబాహ్యమైనటువంటి విధి విధానాలను అనుసరించటం, అది వేద ఉత్సాదనం అవుతుంది. ఆ వేద ఉత్సాదనం చేసినట్లయితే వంశ ప్రతిష్టలు భగ్నం అయిపోతాయి. అంతేకాకుండా చిట్ట చివరిది అతి ముఖ్యమైనది ధర్మస్య అతిక్రమేణ చ, ధర్మాన్ని అతిక్రమించి ప్రవర్తించటం వల్ల. ప్రతి ఒక్కరికి తెలుస్తూనే ఉంటుంది ఇది మంచి, ఇది చెడు, ఇది ధర్మము అధర్మము అని. కానీ స్వార్థం మన ఆలోచించనీయదు. నీకు నచ్చింది, నీవు మెచ్చింది, నీకు లాభం వచ్చింది ధర్మం అనుకునేటువంటి ఆలోచన ప్రతి మనిషికి వచ్చే అవకాశం ఉంది. అది అలా ఉండకూడదు. గీటురా ఏంటంటే వేదమే, లేక పెద్దల యొక్క మాటలే, లేక రామాయణ భారత భాగవతాదుల్లో మనకి పెద్దలు చెప్పినటువంటి మాటల యొక్క, నీతుల యొక్క, ధర్మాల యొక్క తీరుతెన్నులే మన యొక్క ప్రవర్తన నియమించాలి కానీ లాభనష్టాలు కాదు. కాబట్టి ధర్మాన్ని అతిక్రమించకుండా ఉండాలి. ఎప్పుడూ కూడా వేదాలని పాటిస్తూ వేదాలని గౌరవిస్తూ ఉండాలి. ధర్మ వివాహాలు మాత్రమే జరిగేటట్టుగా చూస్తూ ఉండాలి. అలాగే యజ్ఞాలు నిరంతరము జరిగేటట్టుగా నీవు జరపనన్నా జరపాలి, జరగటానికి దోహదమన్నా చేయాలి. ఈ నాలుగు క్రియాకలాపాల వల్ల సమాజం పెరుగుతుంది, వంశ గౌరవాలు బాగా పాతుకుపోతాయి, ఆ వంశ ప్రతిష్టలు చక్కగా నిలబడి ఆదర్శప్రాయంగా ఉంటాయి. ఎప్పుడైతే ఈ నాలుగిటికి హాని కలుగుతుందో, ఈ నాలుగిట్లని మనం ధ్వంసం చేస్తామో, అప్పుడు పూర్వులు సంపాదించి మనకి ఇచ్చినటువంటి ఆ పేరు, ఆ పే మన ప్రతిష్ట, సమాజంలో ఆ గుర్తింపు, ఇవన్నీ క్రమక్రమంగా క్రమక్రమంగా కరిగిపోయి నశించిపోతాయి. కాబట్టి మళ్ళీ ఆ నాలుగుట్లని ఒకసారి అనుకుందాం. అనిజ్జయా, యజ్ఞాలు చేయకపోవడం వల్ల వానలు సకాలంలో పడవు, ధర్మం నాలుగు పాదాల నిలబడదు, పది మందికి పని దొరికి పది మంది యొక్క కృషితోటి యజ్ఞం అనేటువంటి ప్రాజెక్టులు గనక ఊరూరా దేశంలో ప్రతి చోట ప్రతి చోట జరుపుకుంటూ వెళితే సుభిక్షమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సస్యశ్యామలంగా ఉంటుంది దేశం అంతా కూడా. కాబట్టి యజ్ఞాలు నిర్వహించాలి, లేక నిర్వహించడానికి దోహదం చేయాలి. ఇది మొదటి కర్తవ్యం. తరువాత కువివాహాలకి దూరంగా ఉండాలి. అంటే ఆకర్షణతోటి, తాత్కాలికమైనటువంటి ప్రేమతోటి జరిగేటువంటి పెళ్ళిళ్ళని నిలుపు చేయాలి. కేవలం అది ఆ వయసులో ఉండేటువంటి ఆకర్షణ వల్ల ఆ పెళ్ళిళ్ళు జరిగితే అవి క్రమక్రమంగా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా విడాకులకు దారితీస్తున్నాయి, విడివిడిగా బతకడానికి దారితీస్తున్నాయి. అలాగే అందువల్ల ఏమవుతుందంటే వారికి కలిగినటువంటి సంతానం పెంపుదల సరిగా లేక, సరైనటువంటి తీరులో వారి యొక్క జీవన విధానం లేక వారు సమాజానికి చీడపురుగులైపోయే ప్రమాదం ఉంటుంది. అందరూ లాగుతారని మనం చెప్పలేము, ఎక్కువ అవకాశం అలా ఉంటుంది. విడాకులకి అవసరాలు ఏర్పడతాయి, విడాకులు తీసేసుకుంటారు. తాత్కాలికమైనటువంటి ప్రేమతో ఎలా అయితే కలిశారో తాత్కాలికమైనటువంటి రోషంతో, తాత్కాలికమైనటువంటి కోపంతో విడాకులు కూడా అలాగే తీసుకోవడం జరుగుతుంది. భార్యాభర్తలు విడిపోతారు, దూరంగా ఉంటారు, పిల్లలు అధోగతి పాలైపోతారు. కాబట్టి కువివాహాలకు అవకాశం ఇవ్వద్దు. పెద్దలు నిర్ణయించినటువంటి సమశీల శృత యుతులైనటువంటి వారి మధ్యలో, అనగా సమానమైనటువంటి వంశగౌరవం ఉండాలి, సమానమైనటువంటి చదువు ఉండాలి, సమానమైనటువంటి పెట్టుపోతలు కలిగినటువంటి కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి అబ్బాయికి అమ్మాయికి వివాహం చేసినట్టయితే సకాలంలో పెద్దల యొక్క అంగీకారంతో, పెద్దల యొక్క నిర్ణయంతో విధి విధానంగా వివాహం చేస్తే అది పది కాలాల పాటు పచ్చగా ఉండే అవకాశం ఉంటుంది. దానికి ఒకటే ఒక కారణం. ఎలా చెప్తారు మీరు ఈ మాట? మీరు చెప్పడానికి మీరు ఆలోచించద్దా అంటే ఆలోచించే మనం అనుకుందాం. ఎలాగంటే వందేళ్ల క్రితం ఎన్ని విడాకులున్నాయి, యాభై ఏళ్ల క్రితం ఎంతమంది విడాకులు పుచ్చుకున్నారు, ఇవాళ ఇరవై ఇరవై సంవత్సరంలో ఎంతమంది విడాకులు పుచ్చుకున్నారని మనం వింటున్నాం. ఈ విడాకులు పుచ్చుకున్న తర్వాత పెళ్ళై పదిహేను ఏళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు అయితే వాళ్ళకి సంతానం కలిగితే ఆ సంతానం బతుకేమిటందో ఆలోచిద్దాం. రాబోయే యాభై ఏళ్లలో ఇలాంటి పిల్లల యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళ యొక్క పెంపుదల ఏంటి, వాళ్ళు సమాజం నుంచి నేర్చుకున్నది ఏంటి, తల్లిదండ్రుల దగ్గర నుంచి వాళ్ళు అభ్యసించినటువంటి నీతి ఏంటి, ధర్మం ఏంటి, ఇలా ఆలోచిస్తే కువివాహాలు అనగా పెద్దలు అంగీకారం లేకుండా తెగించి చేసుకున్నటువంటి వివాహాలు ఎక్కువగా సత్ఫలితాన్ని ఇవ్వవు అని మనం అలవోగ్గా గ్రహించవచ్చు. కాబట్టి ఆ ఆ వివాహాలకి ప్రత్యేక తాత్కాలిక ఆకర్షణకు లోనయ్యి జరిగేటువంటి వివాహాలకు అడ్డుకట్ట కట్టాల్సి ఉంటుంది అని ఆనాడే విదుర మహాశయుడు చెప్పడం జరిగింది. వేదస్య ఉత్సాదనేన చ, వేదం ధర్మాన్ని నిర్ణయం చేసేటువంటి గీటు రాయి, ఒక లక్ష్మణ రేఖ లాంటిది అది. ఆ వేదాన్ని అతిక్రమించకుండా మనం ప్రవర్తిస్తే, వేదం చెప్పినటువంటి ధర్మాన్ని తూచా తప్పకుండా మనం గనుక అనుసరించినట్లయితే, వేదాన్ని ఉల్లంఘించి వేదాన్ని నిందించి హేళన చేసి బతకకుండా వేదాన్ని మనం గౌరవించినట్లయితే సమాజ ప్రతిష్ట పెరుగుతుంది, మీ వంశ ప్రతిష్ట పెరుగుతుంది. మీ అంటే ప్రతి ఒక్కరి యొక్క వంశం యొక్క ప్రతిష్ట, తీరుతెన్నులు, సమాజంలో వారికి ఉన్నటువంటి బాధ్యతలు, వాటి యొక్క నిర్వహణ, ఇవన్నీ కూడా సక్రమంగా సాగుతాయి. ఇక ఆఖరిది, ధర్మాన్ని ఎప్పుడూ అతిక్రమించకూడదు. ధర్మం అనేటువంటిది ఒక గీటు రాయి. మనకి ఇలా ప్రవర్తించండి, ఇలా ప్రవర్తించొద్దు అని చెప్పడానికి ఈ ధర్మశాస్త్రాలు పుట్టాయి. ఆ ధర్మశాస్త్రాల్లో రకరకాల కారణాల్లో నువ్వు ఏ ఏ పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఈ సమస్య వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఆ సమస్య వచ్చినప్పుడు ఎలా ఉండాలి అని మనకి వేదం ద్వారా ఉత్తేజం పొందినటువంటి ధర్మశాస్త్రాలు నిర్ణయం చేశాయి. వీటన్నిటికీ కూడా మూలం ధర్మం వేదమే. వేదోఖిలో ధర్మ మూలం, సమస్తమైనటువంటి ధర్మశాస్త్రాలకి మూలం వేదమే. ఆ వేదం ప్రవచించినటువంటి ధర్మాలని మనం పాటిస్తూ ఆచరిస్తూ ఉన్నట్టయితే సమాజ ఉద్ధరణ బాగుంటుంది. మీ పెద్దలు సంపాదించినటువంటి కీర్తి ప్రతిష్టలు, ఆ కులం యొక్క గౌరవం నిలబడుతుంది. ఎప్పుడైతే వేదాన్ని కూలదోశామో, యజ్ఞాలు లేకుండా చేశామో, రకరకాల కారణాల వల్ల జరిగేటువంటి వివాహాలని మనం చూస్తూ ఊరుకున్నామో, అలాగే యజ్ఞయాగాదుల్ని ధ్వంసం చేసి లేకుండా చేసి జరగకుండా ఆపు చేశామో వెంటనే సమాజంలో ఉన్నటువంటి ధర్మ కాచి కార్యాచరణ ఆసక్తి తగ్గిపోతుంది, ధర్మ కార్యాచరణ పట్ల అవగాహన తగ్గిపోతుంది, ధర్మ కార్యాలతోటి నడిచేటువంటి ప్రవర్తన సరళి లోపిస్తుంది, సమాజం అల్లకల్లోలం అయిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనం ఈ నాలుగిట్లని మనస్ఫూర్తిగా మనసులో పెట్టుకుని ముందుకు నడవాల్సి ఉంటుంది, నడిపించాల్సి ఉంటుంది అని ఆనాడు ఆ కాలాన్ని బట్టి విదురుడు చెప్పినటువంటి ఈ మాటలు ఈనాటికి కూడా ఆణిముత్యాలలాగా మనకి విరాజిల్లుతున్నాయి. తర్వాత మరొక శ్లోకంలోకి వెళదాం. దేవద్రవ్య వినాశేన బ్రహ్మస్వహరణేన చ కులాన్యకులతాం యాంతి బ్రాహ్మణాతిక్రమేణ చ. దేవద్రవ్య వినాశేన బ్రహ్మస్వహరణ హరణేన చ కులాన్యకులతాం యాంతి బ్రహ్మ బ్రాహ్మణాతిక్రమేణ చ. వేదద్రవ్య వినాశేన బ్రహ్మస్వహరణేన చ కులాన్యకులతాం యాంతి బ్రాహ్మణాతిక్రమేణ చ అని ఒక నాలుగు విషయాలు ఈ శ్లోకంలో కూడా చెప్పడం జరిగింది. దేవుడు సొమ్ము పాడు చేయటం, అపహరించటం, ఇది ఒక తప్పు. రెండోది బ్రాహ్మణ ద్రవ్యాన్ని హరించటం. సమాజంలో విద్వాంసుల యొక్క, ధర్మ ప్రవర్తకుల యొక్క సొమ్ము అపహరించడం ఏదో మార్గంలో. తర్వాత బ్రాహ్మణులను అతిక్రమించి, వ్యతిరేకించి, అణగదొక్కి వారికి బతుకు లేకుండా చేయటం. ఇలా చేయటం ద్వారా ఏమవుతుందంటే కులాలన్నీ కూడా, అనగా వంశాలన్నీ కూడా ఆకులాలైపోతాయి, అంటే కలవరిపాటు పొందుతాయి, అల్లకల్లోలం అయిపోతాయి. కాబట్టి ఎప్పుడు కూడా దేవద్రవ్యాన్ని అపహరించే ఆలోచన చేయొద్దు. మనం ఇప్పుడు చూస్తున్నాం, ఆ దేవాలయంలో దొంగతనం జరిగింది, ఈ దేవాలయంలో దొంగతనం జరిగింది, అక్కడ విగ్రహాలు పోయాయి, ఇక్కడ నగలు పోయాయి, ఇక్కడ హుండీ పగలగొట్టడం జరిగింది. ఇలా ఎన్నో రకాల దేవుడి యొక్క ఆస్తులు అపహరించినటువంటి సన్నివేశాలు మనం చాలా విన్నాం, చూసాం. ఇది చాలా సమాజానికి విద్రోహాన్ని కలిగించేటువంటి చర్య. దేవాలయాలు మన సంస్కృతికి ఆలవాలాలు, పట్టుకొమ్మలు. దేవాలయాలు మన యొక్క ఆధ్యాత్మిక ప్రగతికి అవి నిలయాలు. అలాంటి దేవాలయాల యొక్క సొమ్ము, దేవుడి యొక్క ఆస్తిపాస్తులు మనం ఎప్పుడూ కూడా పవిత్రంగా చూడాలి. వాటి జోలికి వెళ్ళొద్దు. ఎంత ఎంత ఒత్తిడి ఉన్నా కూడా దైవం యొక్క ద్రవ్యాన్ని అపహరించనే అపహరించకూడదు. తర్వాత బ్రాహ్మణులు ఉంటారు. బ్రాహ్మణులంటే ఇవాళ కొంతమందికి గిట్టకపోవచ్చు, కానీ బ్రహ్మజ్ఞానం కలవారు. వారు మన యొక్క సమాజానికి మంచి చెడు చెప్తారు. అలాంటి బ్రాహ్మణుల యొక్క సొమ్మును హరించేటువంటి పెద్ద మనుషులు తయారవుతున్నారు కొంతమంది. బ్రాహ్మణులను అణగదొక్కాలని చూస్తున్నారు రకరకాలుగా రకరకాలుగా సామాజిక న్యాయాల పేరుతోటి. అది చాలా అనర్థాలకు దారితీస్తుంది. మంచి చెప్పేవాడు ఎవడూ లేడు. ఏం పెద్ద మనిషిని నువ్వు తీసుకొచ్చి ఏదైనా ధర్మం చెప్పమన్నప్పుడు ఆయన్ని అవమానిస్తే, ఆయన కిందకు పడదోస్తే నీకు ధర్మం ఎలా వస్తుంది? నువ్వు చెప్పే ధర్మమా, వాడు చెప్పే ధర్మమా? ధర్మం చెప్పడానికి ఒక వ్యక్తి ఉండాలి. అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనకు లభింపజేయటానికి ఒక వ్యవస్థ ఉండాలి. ఆ వ్యవస్థే ఆనాడు మన పెద్దలు వేదకాలం నుంచి పాటించినటువంటి బ్రాహ్మణ వ్యవస్థ. ఆ వ్యవస్థను కూలదోయాలని చూడకూడదు, వాళ్ళని అవమానం చేయకో చేయాలని చూడకూడదు. అలాగే బ్రాహ్మణాతిక్రమేణ చ, బ్రాహ్మణుల యొక్క వాక్యాలను కానీ వారు చెప్పేటువంటి ధర్మాలను కానీ అతిక్రమించి వ్యవహరించకూడదు. బ్రహ్మం అంటే వేదం. ఆ వేదాన్ని అనుసరించేటువంటి వాడు బ్రాహ్మణులుగా నియమించబడ్డారు ఒకానొకప్పుడు అనంతకాలంలో. మరి వారందరూ కూడా వేదాన్ని పరిరక్షించుకుంటూ వస్తున్నారు. ఇవాళ ఎన్ని మార్పులు వచ్చినా, ఎన్ని ఇజాలు వచ్చినా అన్ని ఇజాలకి అతీతంగా భగవంతుడికి భక్తుడికి మధ్యలో అనుసంధానంగా ఉండి వారు సత్ప్రవర్తనతో ఉంటూ మన సత్ప్రవర్తనతో ఉండేటట్టుగా ఆదేశిస్తున్నటువంటి ఒకానొక వర్గం అది, ఒకానొక పద్ధతి అది, ఒకానొక విధానం, ఒకానొక వ్యవస్థ. దాన్ని మనం కూలదోసినట్లయితే, గురువుగారు పాఠం చెప్తున్నారు, ఆయన కుర్చీలో కూర్చున్న పాఠం చెప్తున్నారు, ఆయన కుర్చీలోంచి లాగి కింద పడేశారనుకోండి, ఆ కుర్చీ నాకు కావాలని ఏమవుతుంది? ఆయనకి తాత్కాలికంగా మానసిక గ్లాని కలిగినా సమాజానికి నష్టం వస్తుంది, రాబోయే విద్యార్థి లోకానికి చేటు కలుగుతుంది నీ ఒక్క దుందుడుకు చర్య వల్ల. అలా ఎవరూ కూడా దేవుడు యొక్క ద్రవ్యం వైపు కానీ, బ్రాహ్మణుల యొక్క ద్రవ్యం వైపు కానీ, బ్రాహ్మణుల యొక్క మాటలు తీరుని విమర్శించడం చేయటం కానీ చేయకుండా ఉన్నట్టయితే మన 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 యొక్క పెద్దలు మనకు అందించినటువంటి ఏ సదాచార సంపద ఉందో ఆ సదాచార సంపద అలా శాశ్వతంగా నిలబడుతుంది. ఎప్పుడైతే మనం దురాచారం అయ్యామో మనం మళ్ళీ మన వంశస్థులందరూ కూడా, మన తర్వాత వాళ్ళ తరాల వాళ్ళందరూ కూడా ఈ దురాచార పరాయణులయ్యి సమాజం అల్లకల్లోలం అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఇవి పాటించాలి. దేవుడు ద్రవ్యం జోలికి వెళ్ళొద్దు, బ్రాహ్మణుల జోలికి వెళ్ళొద్దు. బ్రాహ్మణులు చెప్పేటువంటి వేద విహితమైన వేద ప్రబోధాలను చక్కగా వివరిస్తున్నప్పుడు వాటికి అపార్థాలు కల్పించొద్దు. అందరినీ గౌరవించుకుందాం. సమసమాజ నిర్మాణంలో ఎవరి బాధ్యతని వారు నిర్వహిద్దాం. ధర్మాన్ని ఎప్పుడూ కూడా మనం పాటిస్తూ ఉండాలి. మరి ధర్మాన్ని పాటించాలంటే ధర్మం అంటే ఏంటి? నువ్వు ఏది చెయ్యాలో అది ధర్మం. నీకు నచ్చేది ధర్మం కాదు, నీకు లాభం వచ్చేది ధర్మం కాదు. ఏది చెయ్యాలో దాని పేరు ధర్మం. డ్యూటీ అని ఇంగ్లీష్ పదం చాలామందికి అర్థమైపోతుంది, ఆ ఆంగ్ల పదం. ఆ డ్యూటీనే ధర్మం. నీ చేత ఆచరింపబడేది ధర్మము అని ఆ పదం యొక్క వ్యుత్పత్తి అనమాట. కాబట్టి నువ్వు ధరించాలి, దాన్ని నువ్వు అవలంబించాలి, నువ్వు పాటించాలి. ఏది నువ్వు పాటించి తీరాలో అది ధర్మం, అది డ్యూటీ అనమాట. కాబట్టి ఆ ధర్మ ప్రబోధం చేస్తున్నటువంటి అలాంటి ధర్మానికి నిలయాలైనటువంటి దేవాలయాలను రక్షించాలి. అలాగే బ్రాహ్మణ వ్యవస్థని మనం కాపాడాల్సి ఉంటుంది, ఎవరు ఏమనుకున్నా కూడా. అలాగే బ్రాహ్మణులకు అన్యాయం చేయకూడదు, ఇతరుల ద్రవ్యం కాజేయకూడదు, దాంతోపాటు బ్రాహ్మణ ద్రవ్యం కూడా కాజేసే ఆలోచనలు చేయొద్దు. ఇలా చేసినట్లయితే మన సమాజం సుభిక్షంగా ఉండి ఆనందంగా ఉండి అందరం సుఖపడతాం. ఆ సుఖంలో మనం కూడా భాగస్వాములం అవుతాం. మనం దుందుడుకుగా ఉంటే, మన్ని ఎదిరించడానికి ఇంకోడు దుందుడుకుగా ఉంటే చివరికి తేలేది ఆటవిక నీతి. అడవుల్లో ఉండేటువంటి జంతువుల్లాగా కాకుండా భగవంతుడు మనకు ఆలోచించే మనసు ఇచ్చాడు కాబట్టి, మంచి మాట ఇచ్చాడు కాబట్టి ఈ మాటను సద్వినియోగం చేసుకుంటూ మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఈ మనస్సుని మళ్ళీ భగవంతుడిని చేరుకోవడానికి ఆధ్యాత్మిక మార్గంలో ఆలోచిస్తూ భక్తిని మన జీవితంలో ఒక భాగంగా రంగరించుకొని కేవలం భక్తుడిగా ఎప్పుడూ రామా రామ రామ అంటూ ఉండొద్దు. నీ జీవితం నువ్వు గడుపు. ధర్మ అర్థ కామ మోక్షాలను సాధించాలన్నారు మన పెద్దలు. అర్థం సంపాదన చెయ్యి. అది దేవుడి ద్రవ్యం లాంటి వాటిని, పెద్దల యొక్క ద్రవ్యం లాంటి వాటిని దోచుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. కామాన్ని అనుభవించు, రావణాసురులాగా అన్యకాంతలను ఆశించొద్దు. అందమైన వాళ్ళల్లా తనకే కావాలనుకోవటం రావణాసురుడు నాశనానికి కారణం. ఇతరుల యొక్క డబ్బంతా నాకే కావాలనుకోవడం దుర్యోధనుడు యొక్క నాశనానికి కారణం. అలాంటి నాశనాలు కొని తెచ్చుకోవద్దు. అందరం కూడా ఆదర్శప్రాయంగా ఉండాలి అన్నది ఈ విదురుల వారు ధృతరాష్ట్రుడికి చెప్పినటువంటి నీతుల ద్వారా మనం గ్రహించవలసినటువంటి విషయాలు. ఆనాటి సమాజానికి కుదిరేటట్టుగా ఆయన చెప్పాడు. అయితే కాలం మారుతూ ఉన్నప్పుడు మనకి ఇక్కడ తరతమ భేదాల్లో కొంచెం తేడాలు వస్తాయన్నమాట. ఆ తేడాలని మనం దృష్టిలో పెట్టుకుని ఆ ధర్మాల్ని ఈనాటికి మనం ఏ మేరకు అనుసరించవచ్చో, అనుసరించాల్సి ఉంటుందో తెలుసుకుని విజ్ఞతతో మన ప్రవర్తనని సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. ఇది ఈనాటి ఆచార్యవాణి కార్యక్రమం. అందరి దగ్గర సెలవు. మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై భగవద్ రామానుజ.